Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో సెంటిలియన్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ ఆధ్వర్యంలో సాఫ్ట్వేర్ కంపెనీని IT మంత్రి శ్రీధర్ బాబు ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా IT మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ మంత్రి నియోజకవర్గంలోని యువతకు ఉపాధి కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఈ సందర్భంగా అన్నారు. IT పరిశ్రమల స్థాపనతో మంథని యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, ఉన్నత విద్యను అభ్యసించి సాఫ్ట్వేర్ రంగంలో రాణించేలా విద్యార్థులు, యువతకు ప్రభుత్వం సహకారం అందిస్తుందన్నారు. అనంతరం కంపెనీ ప్రతినిధులకు మంత్రి అభినందించారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రధానమైన వ్యక్తి మా మిత్రులు, చాలా సంవత్సరాలుగా నాతో పాటు ఒక స్నేహితుడిగా, శ్రేయోభిలాషిగా ఈరోజు ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మేము మీతో పాటు పారిశ్రామిక రంగంలో ముందుకు నడుస్తామని ముందుకు వచ్చిన మా సోదరులు రాధాకిషోర్ గారికి హృదయపూర్వకంగా మా మంథనికి వచ్చి ఈరోజు మీ మొదటి అడుగు వేసి మా ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఒక అవకాశాన్ని కల్పిస్తా ఉన్న సందర్భంలో మా రాధాకిషోర్ గారికి కానీ, అమెరికాలో ఉంటున్న మా వెంకట్ చుండి గారికి, అదేవిధంగా మా సెంటిలియాన్ సంబంధించిన ఆపరేషన్స్ మేనేజర్ గారు కానీ, మరి మన ప్రాంతంలో నిత్యం ఉండే సిద్ధార్థ్ గారికి, ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ వారు ఇక్కడ, అదేవిధంగా వేదికపై ఉన్న చైర్మన్ గారు వాజయ్ గారు, శ్రీనివాస్ గారికి, అటువైపున అనేక మంది మా సీనియర్ నాయకులు, ఎందుకంటే ప్లేస్ కూడా సరిపోదు, వారికి కూడా ఇబ్బంది పెట్టకుండా మరి మాకు చాలామంది ముఖ్య నాయకులు వచ్చారు. వారికి అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన సెంటిలియా సంబంధించిన మా మిత్రులు నన్ను సన్మానం చేసేందుకు వచ్చారు. నేను ఎన్నికై మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం చేస్తా ఉన్న సందర్భంలో మా రాధాకిషోర్ గారు, వెంకట్ చుండి గారు వచ్చారు. వచ్చినప్పుడు నాకు కండువ కప్ప పూల బొకే.